ఆమదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్పై ఓ మహిళ సంచలన ఆరోపణలు చేసింది. ఎమ్మెల్యే నుంచి తనకు ప్రాణహాని ఉందని ఆరోపించింది. ఎమ్మెల్యే కూనా రవికుమార్ తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నారని కేజీబీవీ ప్రిన్సిపాల్ కన్నీరు మున్నీరవుతోంది. కక్ష కట్టి అధికారులపై ఒత్తిడి తెచ్చి మరీ తనను బదిలీ చేయించాడంటూ మండిపడింది. ఎమ్మెల్యే వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తోంది అని వాపోయింది. తనకు తన కుటుంబానికి ఏదైనా జరిగితే కూనా రవికుమార్దే పూర్తి బాధ్యత అని తేల్చి చెప్పింది. ఎమ్మెల్యే కూనా రవికుమార్ ఓ మహిళ పట్ల అమానుషంగా కూడా ప్రవర్తిస్తున్నారంటూ కూడా తనను వేధిస్తున్నారంటూ కూడా ఇప్పుడు ఆరోపణలు బయటకు వచ్చాయి. అండ్ తను కేజీబీవి ప్రిన్సిపాల్ అవటం కూడా ఇప్పుడు ఇక్కడ గమనార్హం. తను మాట్లాడటం జరిగింది. తను ఏం మాట్లాడారన్నది చూద్దాం.
కేజీబీవీ పొందూరులో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈ మధ్యన నా పైన మానసికంగా శారీరకంగా చాలా వేధింపులు అయితే రాజకీయ నాయకులు చేస్తున్నారు. దానికి అధికారులు అందరూ కూడా ఒత్తాస పలికి నా పైన ఎలాంటి కంప్లైంట్స్ లేకపోయినా సరే లేనిపోని అభియోగాలన్నీ ఆరోపించి దానిపైన ప్రాపర్ ఎంక్వైరీ జరగకుండానే నన్ను కంచిలికి ట్రాన్స్ఫర్ చేశారు. నేనైతే కంచిలి కేజీబీవీకి వెళ్ళనండి. ఎందుకంటే నేను అధికారులకు అదే కోరుకుంటున్నాను, నా పైన ట్రాన్స్పరెంట్గా విచారణ జరిపించండి, అందులో నిరూపణ అయిన తర్వాత మాత్రమే నేను వెళ్తానని చెప్పడం జరిగింది. కానీ అధికారులు మాత్రం ఏకపక్షంగా వివే వ్యవహరించి నా ప్లేస్లోకి ఇంకొకరిని బలవంతంగా తెచ్చి జాయిన్ అయ్యేటట్టు చేశారు. దీన్ని అందరూ కూడా ఖండించాలని కోరుకుంటున్నాను. ఒక దళిత మహిళ పైన ఇంత అన్యాయము, ఇంత దారుణమైన హెరాస్మెంట్ని ప్రపంచంలో ఇదే మొదటిసారి జరుగుతుందేమో. ఇప్పుడు కూడా స్కూల్కి ఎమ్మెల్యే గారు ఒక ఇద్దరు మనుషుల్ని పంపించి బెదిరించి మా యొక్క టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళతోని బలవంతంగా సంతకాలు పెట్టించడం జరిగింది. అందరూ మహిళా సిబ్బంది మాత్రమే కేజీబీలో ఉండడంతో ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ నాయకులకు భయపడిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి నా తరపున అందరూ కూడా ఉండి నాకు న్యాయం జరగాల్సిందిగా గవర్నమెంట్ని నేను కోరుకుంటున్నాను. నేను ఎస్సీ ఎస్టీ కమిషన్కి మరియు ఉమెన్ కమిషన్కి మరియు హ్యూమన్ రైట్స్కి కూడా నేను కంప్లైంట్స్ పెట్టడం జరిగింది. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి, మీ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా నా పైన జరుగుతున్న ఈ అన్యాయానికి నేను వాళ్ళకి కంప్లైంట్ రూపంలో తెలియజే తెలియజేయడం జరిగింది. స్థానిక కలెక్టర్ గారికి కూడా నేను విషయం చెప్పడం జరిగింది. కానీ ప్రతి ఒక్క అధికారి కూడా ఎమ్మెల్యే గారు బెదిరిస్తుంటే వాళ్ళ అతను చెప్పిన మాటలకు మాత్రమే లొంగిపోయి నా పైన ఇంత అమానుషమైన కక్ష కక్షపూరితమైన చర్యలు తీసుకుంటున్నారు. నాకు న్యాయం జరగాల్సి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు సౌమ్య.
కేజీబీవి ప్రిన్సిపల్ కూడా ఇటు ఆమదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్పై ఆరోపణలు చేశారు. అయితే తనను ఇటు శారీరకంగాను అదేవిధంగా మానసికంగాను తనని వేధిస్తున్నారంటూ కూడా తను కన్నీరు మున్నీరు అవుతూ కూడా మీడియా ముఖంగా మాట్లాడారు. అయితే తన మీద కొన్ని ఆరోపణలు రావటము, ఆ తర్వాత అధికారులు కూడా దాని మీద విచారణ జరపకుండా ఏకపక్షంగా కూడా అక్కడ ఉన్న రాజకీయ నాయకుల మాటలే విని కూడా తన మీద యాక్షన్ తీసుకున్నారు. అక్కడ నుంచి బదిలీ చేసి బలవంతంగా వేరొకరిని తెచ్చి ఆ సీట్లో కూర్చోబెట్టారు అని చెప్పి తను చెబుతున్నారు. అయితే ఇప్పటికైనా కానీ అధికారులు తన మీద ఏవైతే ఆరోపణలు వచ్చాయో వాటిని న్యాయపరంగా కూడా తన మీద ఆరోపణల మీద అయితే ఒక విచారణ చేపట్టాలి. ఆ విచారణలు కనుక నిజమైతే కనుక నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటూ కూడా తను చెప్పారు. అయితే కక్ష కట్టి అధికారులపై ఒత్తిడి తెచ్చి మరీ తనను బదిలీ చేయించారంటూ కూడా తను మండిపడుతూ ఉన్నారు. ఎమ్మెల్యే వేధింపులు తాళలేక కూడా ఎమ్మెల్యే వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుందంటూ కూడా తాను చెప్పటము, తనకు తన కుటుంబానికి ఏదైనా జరిగితే కనుక ఎమ్మెల్యే కూనా రవికుమార్దే పూర్తి బాధ్యత అని కూడా తాను తేల్చి చెప్పారు.